హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు వీడియో అండి. నా గొంతు చాలా మట్టుకి పోయింది, ఏమీ అనుకోద్దు. ముందర దగ్గు వస్తుంది, తర్వాత గొంతు ఇలా అయిపోయింది. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఈరోజు ఫ్రైడ్ రైస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పి ముందు రోజు బాస్మతి రైస్ అవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. కూరగాయలు ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. వంట పనిలోకి వెళ్ళే ముందర అన్నీ సర్దేద్దామని అనుకున్నాను. ఇంకా ఆంటీ కూడా వస్తుంది కదా. సిక్స్ థర్టీకి వచ్చాను. ఈరోజు కొంచెం త్వరగా వెళ్ళాను వాకింగ్కి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్ అలా వాకింగ్ చేసినట్టున్నాను పొద్దున్నప్పుడు. సాయంత్రం అయితే వర్షం పడింది, సాయంత్రం సంతకి వెళ్ళాను అంతే అనమాట. ఇంకో ఎక్కడి అక్కడ సర్దేస్తున్నాను. అలాగే మనకి కొంచెం డస్టింగ్ ఉంటుంది కదా, అది కూడా చేసేస్తున్నాను. మళ్ళా ఫ్రైడ్ రైస్ అంటే కూరగాయలు అవి ఎక్కువగా కట్ చేయాలి కదా, అక్కడ టైం పడుతుంది అని చెప్పి ముందరే ఇవన్నీ చేసేస్తున్నాను అనమాట. ఒక పక్కన ఆల్రెడీ బాస్మతి రైస్ కడిగి పెట్టాను. అవి లోపల ఉత్తి అన్నం ఒకటి వండేసి సెపరేట్గా పెడదాం ఫస్ట్ అని చెప్పి అది ఒక పక్కన అలా అవుతూ ఉంది. ఇంకొక పక్కన ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నాను అని రోజు నాకు చాలా కమెంట్స్ వస్తూనే ఉంటాయి ఏదో ఒక రోజు. సో ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే ఎప్పుడైతే మనం డీప్ క్లీనింగ్ చేసుకుంటామో పండగల టైంలో అలాగా మనకి అంత ఎక్కువ పని ఉండదు అని అనిపిస్తుందండి నాకైతే. అందుకని చెప్పి నేను రెగ్యులర్గా ఇలా క్లీనింగ్ చేస్తూనే ఉంటాను. మోరోవర్ నాకు ఇది ఒక అలవాట్లాగా అయిపోయింది కాబట్టి నాకు అంత కష్టంగా కూడా అనిపించదు అనమాట. ఈగో గిన్నెలన్నీ సర్దుతున్నాను, అస్సలు టైం సరిపోవట్లేదండి. అలాగే ఈ మధ్యన కొంచెం ఓపిక కూడా ఉండట్లేదు. మొన్న ఫీవర్ వచ్చిందని చెప్పి అన్నాను కదా, ఏమో అది తగ్గిందో తగ్గలేదో తెలియదు కానీ గొంతు అయితే పోయింది, ఇలా ఉంది చూసారు కదా. కొన్ని బియ్యం మిగిలితే అవి డబ్బాలో పోసేసి లోపల పెడుతున్నాను. నిజం చెప్పాలంటే ఇవి పాడైపోతాయి, మళ్ళీ నేను వండను. ఏదో ఇప్పుడు నాకు చెయ్యాలి అని అనిపించి బియ్యం తెచ్చాను అంతే. పోగొట్టకూడదు ఈ బియ్యం, ఖరాబ్ చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నాను, చూడాలి. డస్ట్బిన్లోకి కవర్స్ తీస్తున్నాను అనమాట. మాకు ఇదివరకు చెత్త తీసుకెళ్ళడానికి పైకి వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు పైకి రావట్లేదు, మేమే కిందకి తీసుకెళ్ళి పాడేయాలి. కరోనా టైం అప్పటి నుంచి వాళ్ళు రావట్లేదు అనమాట. కానీ వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వాలి, అలాగే పైకి కూడా రారనమాట. ఈ కవర్లు ఏంటో కానీ నాకు అసలు ఓపెనే అవ్వవు. ఇంకా ఓపెన్ చేసి దాన్ని చెత్తబుట్టలో వేసేసి ఒక పక్కన అన్నం ఉడుకుతుంది కదా. నాకేంటంటే నేను సెకండ్ టైం అనుకుంటా ఇది చెయ్యడము. మా ఇంట్లో సా సాసులు గీసులు అన్నీ ఉన్నాయి, చేద్దాంలే అత్తమాట అన్నం ఏం తింటాము బోరింగ్ కదా అని చెప్పి ఇది వండుతున్నాను అనమాట. ఈరోజు ఫ్రైడ్ రైస్ చేశాను, రెగ్యులర్గా మనం తినేది అన్నమే కదా అని.
ఇంకొక పక్కన అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకొక పక్కన వచ్చి నేను ఇత్తడి పళ్ళెంలో పువ్వులు వేయలేదు కదా, నిన్న పువ్వులు తీసుకుని వచ్చాను అనమాట పనిగట్టుకుని వెళ్ళి. ఇంకా ఆ పువ్వులన్నీ అరేంజ్ చేస్తున్నాను. ఈరోజైతే ఎంత కలర్ఫుల్గా ఉందో తెలుసండి. గులాబీలు, చామంతులు, రంగురంగుల పువ్వులు వచ్చినాయి అనమాట. నీళ్ళైతే నింపుతున్నాను ఫస్ట్. ఇంకో పువ్వులు కూడా వేసేస్తున్నాను, ఫుల్గా వేసాను. చామంతులు అయితే రేట్లు తగ్గలేదు కానీ గులాబీలు అయితే తక్కువ రేటుకే వస్తున్నాయి పువ్వులు. మొత్తం నింపేసాను అనమాట తెచ్చిన పువ్వులన్నీ రెండిట్లోనూ. ఆల్రెడీ మట్టి ఉర్లీలు ఉంటాయి కదా, అందులో చామంతి పువ్వులు వేసి పెట్టేశాను. ఇగో ఇంకా ఉర్లీలు నింపేసిన తర్వాత ఎక్కడి అక్కడ పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది చూసిన తర్వాత నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇలా పెట్టుకుంటూ ఉంటే కొంచెం కొంచెం డెకరేట్ చేసుకుంటే ఇల్లు కూడా అందంగా ఉంటుంది కదండి. దీనికోసం కూడా నేను ఇలా చేస్తూ ఉంటాను అన్నమాట. సో చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఎంత కలర్ఫుల్ ఉంది అది పళ్ళెము. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీసేసాను. అసలు ఎన్ని పక్షులు కూతలు వినిపిస్తున్నాయో ఇక్కడైతే. వెనకాల నుంచి రామాయణం సినిమాలో నుంచి పాటలు వస్తున్నాయి. పొద్దున్నే రేడియో పెడతాను కదా, ఈరోజు మంగళవారం కదా, అందుకని చెప్పి ఆ పాటలు వస్తున్నాయి. ఎందుకులే మళ్ళీ కాపీరైట్ వస్తుంది అని చెప్పి తీసేసాను. అది చాలా మంచి మంచి సౌండ్స్ వస్తున్నాయి బాల్కనీలో నుంచి. ఆ కనకాంబరం మొక్క చూసారా ఎంత మంచిగా ఎదిగిందో, పొడుగ్గా అయిపోయింది. గులాబీ మొక్క అయితే మంచిగా చిగుర్లు వస్తున్నాయి. కొంచెం కొంచెం గాలి వస్తుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. కానీ ఈ గాలి వల్ల కూడా నాకు జలుబు చేసింది అని నేను అనుకుంటున్నాను. తలుపులు తీసి పడుకోవడం వలన గాలి ఎక్కువైపోయింది, చల్లగాలి. అందుకని కొంచెం తలుపులు తీయకుండా పడుకుందామని డిసైడ్ అయ్యా. ఇగో ఈ కూరగాయలు అయితే కట్ చేశాను. ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి అందులో పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్. ఫస్ట్ అయితే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఇవి ఫ్రై చేస్తున్నాను. పొటాటోస్ అయితే ఇంట్లో వండడం పర్టికులర్గా మానేసాము, ఎందుకంటే అంత మంచిది కాదు అని చెప్పి. మోర్ ఓవర్ పొటాటోస్ తింటే నాకు కూడా పడట్లేదు, ఇంకా డాక్టర్స్ కూడా తినొద్దు అని అన్నారని పొటాటోస్ కంప్లీట్ అవాయిడ్ చేశాను ఇంట్లో వండడము. ఇవి స్వీట్ కార్న్, చిన్నవి బేబీ కార్న్ ఉంటాయి కదా, అవి ముక్కల్లాగా కట్ చేశాను. ఇది వచ్చి పన్నీర్ అన్నమాట. మొత్తం ఐదు రకాలు వేసాను. పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్, పన్నీర్, అలాగే బేబీ కార్న్ ముక్కలు. అవి వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత సోయా సాస్ వేసాను, టొమాటో కెచప్ వేసాను, అలాగే చిల్లీ సాస్ కూడా కొంచెం వేసాను. దాని తర్వాత కొంచెం ఉప్పు వేసాను. కొంచెం ఉప్పు తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే టొమాటో కెచప్ అలాగే చిల్లీ సాస్లో కొంచెం ఉప్పు ఉంటుంది కనమా అనమాట. అందుకని చెప్పి ఉప్పు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఏదైతే అన్నం ఉడకబెట్టి పక్కన పెట్టానో అవి కంప్లీట్గా నీళ్ళన్నీ డ్రైన్ చేసేసాను అన్నంలో నుంచి. ఆ పొడి పొడిలాడుతూ ఉన్న అన్నాన్ని ఇందులో వేసాను అనమాట. సో మంచిగా కలుపుకోవాలి. మొత్తం మనం సాసెస్ అన్నీ వేసాం కదా, అవన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం ఇంకా నాకు ఏమనిపించింది అంటే సోయా సాస్ చిల్లీ సాస్ కొంచెం తక్కువ వేస్తే బాగుండేది అని అనిపించింది. ఈరోజు లంచ్ అయితే ఇదే అనమాట. ఆ స్మార్టు ఏం తింటాంలే రైసు ఊరికే కూరలు గట్టా నాకు అంతగా ఈ మధ్యన ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అవన్నీ వండటానికి. అందుకని చెప్పి ఇలా డిఫరెంట్గా ఈరోజు ట్రై చేశాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా అన్ని రకాల కూరగాయలతో, కానీ తినటానికి కూడా అలాగే బాగుందండి. ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే బాగుండు అని అనిపించింది, కానీ తర్వాత మనకంత టైం లేదు కదా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం కంగారు కంగారుగానే ఉంటుంది కదా. ఇదిగో బాక్స్ అయితే పెట్టేశాను, అది లంచ్ బాక్సు. ఇంగో ఇది కొంచెం మిగిలితే ఇది తీసుకొని బుట్టలో పెట్టాను అనమాట. వేడిగా ఏం లేదు, కాకపోతే బుట్టలో పెట్టాను, కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి వేడి వేడిదే. సో ఇది అయిపోయిన తర్వాత మన ఇల్లు గురించి మీ అందరికీ తెలుసు కదండి. నేను ఇంటిని యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మంచిగా డెకర్ చేస్తున్నాను. తులసమ్మ దగ్గర బయట ముగ్గేసేసిన తర్వాత నేను మీకు ఇంటిని చూపిస్తాను. నేను కొన్ని ప్లాంటర్స్ తీసుకుందామని అనుకుంటున్నాను, అవి ఎక్కడ పెట్టడానికి అనేది చెప్తాను. నేను బయట ముగ్గేశాను. బయట నుంచి మీ అందరికీ తెలుసు కదండి, కారిడార్లో కూడా నాకు చాలా మొక్కలు ఉంటాయి, అలాగే బాల్కనీలో కూడా చాలా మొక్కలు ఉంటాయి. ఇదిగో ఇది టోటాయిస్ ఉర్లి. ఇందులోనూ ఈ ఉర్లిలోనూ ముందరే నేను చామంతి పువ్వులు నింపానని చెప్పాను కదా. ఈ పక్కన ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి కదా, దాని ప్లేస్లోనే పింగాణి ఉర్లి పింగాణివి ప్లాంటర్స్ ఉంటాయి కదా, అవి తెద్దామని అనుకుంటున్నాను. గోవింద్ టెర్రకోటకి వెళ్దాము అని అనుకుంటున్నా. టైం చూసారు కదా, ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. ఇది టెన్ మినిట్స్ ఫాస్ట్. నేను ఎయిట్ ఫిఫ్టీన్ అయింది అని అంటే గమ్మున గమ్మున పరిగెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ మనం స్నానం చేసి దేవుడికి దీపం పెట్టుకునేసరికి టైం అయిపోతుంది కదా అని టెన్షన్ అనమాట. సో అది చూసారు కదా, ఆ కార్నర్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. బయట లోపల నుంచి బయటకి ఇలా ఉంటుందన్నమాట.
చాలా మంచిగా అనిపిస్తుంది నాకు, పాజిటివ్గా ఉంటుంది. మోరోవర్ నేను స్మెల్స్ రావడానికి ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట మా ఇంట్లో. రీసెంట్గా గోద్రేజ్ ఎయిర్ పెట్టాను కదా, అలాగే కలరా ఉండలు కూడా వేసాను, రూమ్ స్ప్రే చేస్తాను, కలర్ మంచిగా స్మెల్ వచ్చే అగరబత్తీలు వెలిగిస్తూనే ఉంటాను, ఇలాంటివన్నీ చేస్తూనే ఉంటాను అనమాట. ఆఫీస్కి తీసుకెళ్ళడానికి లంచ్ బ్యాగ్, నార్మల్ బ్యాగ్ అన్నీ రెడీ చేసుకున్నాను. అందుకని ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదైతే నాకు ఈరోజు చాలా బాగా నచ్చింది. నిండుగా ఉంది రంగురంగుల పువ్వులతో, పక్కన గ్రీన్ కలర్ ఆకులు, చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. టీవీ యూనిట్ దగ్గర యాజ్ యూజువల్గా మొక్కలు అయితే ఎప్పుడో వేసిన మొక్కలు ఇప్పుడు కూడా వాటర్ చేంజ్ చేయలేదు నేను, బాగానే ఉన్నాయి కదా అని ఉంచేసాను అనమాట. మీకు ఎలా అనిపించింది? మొన్న లైట్లు వేసిన తర్వాత ఒక పెట్టాను కదా ఒక క్లిప్పింగ్, అది ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఎప్పుడు ఇప్పుడు ఇవి క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. ఇంకా అలా అలవాటైపోయింది నాకు. చాలామంది చెప్తారు చెయ్యొద్దు చెయ్యొద్దు అని, కానీ చేయకుండా ఉండలేను, ఇంకేం చేస్తాంలే అని చేస్తూ ఉంటాను అనమాట. మోరోవర్ ఇవి క్లీన్ చేయకపోతే కూడా నా మనసంతా ఈరోజు అది చేయలేదు ఇది చేయలేదు అలాంటి ఫీలింగ్లో ఉంటుంది. ఈ మొక్కలు ఎండిపోయినాయి, ఇవి తీసి మార్చాలి అని అనుకుంటున్నాను, కానీ దానికి టైం సెట్ అవ్వట్లేదు. కిచెన్ అయితే ఇలా ఉంటుంది, ఓపెన్ కిచెన్ మాది. చాలా బాగుంది కదండి. ఒక్కొక్కసారి అబ్బాయి ఏంటిది ఇంత అందంగా ఉంది అని నాది నాకే అనిపిస్తూ ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ అనుకోకండి, కానీ నిజంగానే నాకు అలా అనిపిస్తుంది. నేను కొంచెం ఎక్కువ అతి శుభ్రంతో ఉంటాను కదా, మేబీ నాకు అందుకని ఫీలింగో ఏంటో నాకు కూడా తెలియదు, కానీ నాకు అలా అనిపిస్తుంది. ఈ వాటర్ ప్యూరిఫైయర్ అయితే చంపేసింది నన్ను లాస్ట్ వీక్. కొంచెం ఇప్పుడు మనశ్శాంతిగా ఉన్నాను. ఓ కిచెన్ కౌంటర్ టాప్ నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట ఓపెన్ కిచెన్. కిచెన్ ఎదురుగుండా ఒక బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఎదు మెయిన్ డోర్ ఎదురుగుండా ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది అనమాట, డబల్ బెడ్రూమ్. చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తారు, ఇది మీది ఓన్ హౌసా అని. అవునండి, ఇది మా ఓన్ హౌస్. హాల్లోనే మ్యాక్సిమం చాలామంది ఉంటారు కాబట్టి మాలో మా హాల్లో కూడా మ్యాక్సిమం ఎక్కువ ఉంటాయి సామాన్లు. అంతేగాని మంచాల కింద ఇలాంటివి నాకు పెట్టడం కూడా ఇష్టం ఉండదు. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. టీవీ యూనిట్ దగ్గర నుంచి బయటికి ఇలా ఉంటుంది అన్నమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నా ఇంట్లో మొక్కలు చాలా ఉంటాయి అన్నాను కదా, ఇవే అన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.